Hi all, this is Sukanya. ఈరోజు మనం చదవాల్సిన షెడ్యూల్ వచ్చేసి, మనం ఆల్రెడీ తెలంగాణ మూమెంట్ చదువుతున్నాం కదా. ఫస్ట్ సెక్షన్ వచ్చేసి మనం ఒక ఫిఫ్త్ చాప్టర్ అనేది పెండింగ్ ఉంది. సో ఈరోజు ఫిఫ్త్ చాప్టర్ అనేది టోటల్ కంప్లీట్ చేయాలి. అంటే జై తెలంగాణ ఉద్యమం అక్కడ మనకి ఖమ్మంలో స్టార్ట్ అయిన దగ్గర నుండి 8 సూత్రాల పథకం, 5 సూత్రాల పథకం, జీవో నెంబర్ 36 ఇవన్నీ చూసుకొని ఫస్ట్ మనం చారిత్రక నేపథ్యంలో హైదరాబాద్ భావన దశలో స్టార్టింగ్ కొంచెం మొదలేయడం జరిగింది. కళలు, వాటికి సంబంధించి తెగలు, జాతులు, కులాలు వీటి గురించి చదివి మనం ఫస్ట్ 1948 నుండి 1970 వరకు జరిగిన సంఘటనలన్నింటినీ ఒకసారి రివిజన్ చేద్దాం. మనం ఆల్రెడీ స్టార్ట్ చేసి 10 డేస్ అవుతుంది కాబట్టి మనం ఈరోజు తెలంగాణ భావన దశ ఈరోజు టోటల్గా కంప్లీట్ చేద్దాం. సో మనకి దీంతో పాటు ఆల్రెడీ చదివేసి రివిజన్ చేసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి సెక్షన్ 3 కూడా చూడండి. మన సెక్షన్ 3 అయిపోయింది కదా. తెలంగాణ 1991 to 2014 వరకు టోటల్ చదివేశాం. పౌర సంఘాల గురించి, టీఆర్ఎస్ పార్టీ ఫార్మేషన్ గురించి, శ్రీకృష్ణ కమిటీ గురించి, పార్లమెంటరీ ప్రక్రియ గురించి, ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం గురించి ఇవన్నీ చదివాం కదా. So first maximum first section మొత్తం కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఫాస్ట్గా కంప్లీట్ అయిన వాళ్ళు ఒకసారి సెక్షన్ 3 కూడా ఒకసారి చూసుకోండి. ఇది కంప్లీట్ అవుతే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూడండి. మనం ఫస్ట్ ఫాస్ట్గా తెలంగాణ మూమెంట్ కంప్లీట్ చేసుకుందాం. ఇంకో 2-3 డేస్లో తెలంగాణ మూమెంట్ కంప్లీట్ అయిపోతే ఎకానమీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సో ఎకానమీ మనం ఆల్రెడీ కొన్ని టాపిక్స్ కంప్లీట్ చేసాం కదా. ఈరోజు ఈ సిలబస్ అనేది హెవీ అవుతుంది అనేసి ఎకానమీని యాడ్ చేయట్లేదు. సో మనం ఈరోజు Telangana movement first section total complete చేయాల్సిందే. టోటల్ కంప్లీట్ చేశాక ఇంకా టైం ఉంటే ఒకసారి సెక్షన్ 3కి సంబంధించి మనం ఆల్రెడీ చదివిన ఒకసారి మళ్ళీ రివైజ్ చేద్దాం. టైం ఉంటే, టైం లేదంటే వదిలేయండి. సెక్షన్ 1 వరకు టోటల్ చూసుకోండి. మనకి సెక్షన్ 1 నుండే సెక్షన్ 2 అనేది డిపెండ్ అవుతుంది. ఇక్కడ నుండే మళ్ళీ జయాంధ్ర ఉద్యమం స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. 6 సూత్రాల పథకాలు, ఇవన్నీ రాష్ట్రపతి ఉత్తర్వులు. అక్కడ మనకి సెక్షన్ 3లో, సెక్షన్ 2లో వచ్చేసి మనకి చాలా తక్కువ ఇన్ఫర్మేషన్, ఎక్కువ చదివిన చాలా తక్కువ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మెయిన్ మెయిన్ టాపిక్స్ అనేది చదువుకోవడానికి ట్రై చేద్దాం. సో మనకి సెక్షన్ 2 అనే దానికంటే సెక్షన్ 1, సెక్షన్ 3 అనేదే ఇంపార్టెంట్. సో ఇవి రెండు ఫస్ట్ కంప్లీట్ చేయడానికి ట్రై చేసాం కాబట్టి ఇవి రెండింటిని మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దాం వన్ డేలో. నెక్స్ట్ రేపు ఎకానమీ ఒకసారి రివిజన్ చూద్దాం. ఇవాళ ఎకానమీ, తెలంగాణ మూమెంట్ రెండు రివిజన్ అంటే అవ్వడం పాసిబుల్ అవ్వదు అనిపించింది. సో మనం ఆల్రెడీ తెలంగాణ మూమెంట్ చదివేసి ఉన్నాం కాబట్టి మనకి తెలంగాణ మూమెంట్ రివైజ్ చేయగలం. ఆల్రెడీ చదువుతూ చదువుతూ వెళ్ళిపోయి ఇక్కడ చేయగలము అనిపించింది కాబట్టే నేను చెప్తున్నా ఇంత టార్గెట్ని. వీలైన వాళ్ళు ఫస్ట్ సెక్షన్ టోటల్ కంప్లీట్ చేయండి. మీరు కూడా నాతో పాటు జాయిన్ అవ్వాలనుకుంటే డైలీ షెడ్యూల్ పోస్ట్ చేస్తున్నాను, ప్లేలిస్ట్లో ఉంటుంది. మనకి 10 డేస్ అవుతుంది. సో ఆ ప్లేలిస్ట్ను ఫాలో అయిపోండి. మీరు కూడా డైలీ మీకు నచ్చినట్టు టార్గెట్స్ పెట్టుకొని చదవండి. టార్గెట్స్ పెట్టుకోవడం వల్ల ఎక్కువ చదవడం జరుగుతుంది, మనకి యూజ్ అవుతుంది. కాబట్టి డైలీ అందరూ 5 AMకి లేచి, లేదంటే కొందరు వర్క్స్ ఉన్న వాళ్ళైతే 5 AMకి కాకపోతే 6 AMకి, ఒక్కొక్కరికి టైమింగ్ ఒక్కోలా ఉంటుంది. నేనైతే ఎర్లీ మార్నింగ్ 5కి 4కి లేవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు డేలో ఎక్కువ వీలు అవ్వదు కాబట్టి నేను morning time and night time ఎక్కువ ప్రిఫర్ చేస్తాను చదువుకోవడానికి. కొంతమంది అయితే నైట్ అవుట్ చేస్తారు. నైట్ అవుట్ చేసిన వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ లేవడం వీలు కాదు. సో ఎవరిని పాసిబిలిటీ బట్టి వాళ్ళు ఏ టైంలో చదువుకోవాలనేది వాళ్ళకి వాళ్ళు డిసైడ్ చేసుకోండి. సో ఏదో ఒక టైంలో మనమైతే ఖచ్చితంగా చదవాల్సిన అవసరం అయితే ఉంది. మనకి దాదాపు ఇంకొక 100 డేస్ మాత్రమే ఉంది గ్రూప్ 2కి. 100 డేస్, అదే గ్రూప్ 3కి అయితే ఓన్లీ 70 డేస్ అనుకోండి. సో ఇవి రెండింటికి మనం అప్పటి వరకు సిలబస్ అన్ని చాప్టర్స్ కంప్లీట్ చేయాలి, అన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్ చేయాలి. ఇంకా ఇవి రెండింటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం ఎకానమీ అండ్ మూమెంట్కి. తర్వాత మనకి పాలిటీ ఉంటుంది, history 2 Telangana history, Indian history ఉంటుంది, సొసైటీ ఉంటుంది. సో ఇవి కూడా సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది, ఇందులో మనం చదవాల్సిన కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే వెయిటేజ్ వీటితో పోల్చుకుంటే కొంచెం తక్కువ ఉంటుంది. నెక్స్ట్ పాలిటీ అనేది స్టార్ట్ చేసుకుందాం. పాలిటీ తెలంగాణ మూమెంట్ అయిపోగానే పాలిటీ స్టార్ట్ చేద్దాం. పాలిటీ నుండి మనకి 50 మార్క్స్, మళ్ళీ ఇక్కడ జిఎస్లో ఒక 10 మార్క్స్ అలా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి పాలిటీ స్టార్ట్ చేద్దాం. నా కంటెంట్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.